పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళలేదా పార్వతి అని అడుగుతున్నారు గదా! ఈ రోజైతే వెళ్తున్నామనమాట. సో, ఈరోజైతే సంక్రాంతి వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఉదయాన్నే ముగ్గులు చక్కగా పెట్టేశాను గదా! ఒక పక్క నుంచేమో డుమ్ డుమ్ అని సౌండ్లు వినిపిస్తున్నాయి. ఏంటబ్బా అని చూస్తే ఇంకేముందండి, గంగిరెద్దులు వస్తున్నాయన్నమాట. సో, డూడు బసవన్న లెక్క. ఇక నేనైతే గనక ఈ కోడికి ఈరోజు thanks చెప్పాను. ఇంటి ముందు చికాకు చేయకుండా చక్కగా అలా ముగ్గు దగ్గర గొబ్బెమ్మల్ని అవి ఉంచింది కదా! కొద్దిగా పొద్దున్నే ఉంచితే తర్వాత తన ఇష్టం వచ్చినట్టు చేసినా ప్రాబ్లమ్ అనిపించదు. ఇక బసవన్నని ఇక్కడైతే రెడీ చేస్తున్నారనమాట గంగిరెద్దుల్ని. ఇక రెడీ చేసిన తర్వాత పక్కనే డొంకుంది కదా! ఆ డొంకలోకైతే ఫస్ట్ ఎళ్లారు. ఇక ఇక్కడ నేనైతే ఈ రణపాల ఆకులు ఎండిపోయాయని తీసేస్తున్నాను. దీనికి హోల్ చేయటం మర్చిపోయాను. అదే పెద్ద ప్రాబ్లమ్ అయ్యింది. ఇక్కడ చూసారా, ప్రతిసారి గూడా తోటకూర మొక్కలు మొలవటం, అలా పెద్ద చెట్టులాగా అవ్వటం, ఇత్తనాలు దాంట్లోనే పడటం, మళ్ళీ మొలవటం. ఇదే ప్రాసెస్ అవుతుంది. వండుకుందామంటే 4 మొక్కలే అటు ఇటు కాకుండా అవుతాయే అనేసి చూస్తున్నాను. ఈసారి మాత్రం కొంచెం ఎదిగాక కోసి పప్పులో అయితే వేసేస్తానండి. గిన్నెలైతే సర్దుతున్నాననమాట. మళ్ళీ గిన్నెలు తోమాలి కదా! అందుకోసమనేసి. ఇక ఇంటి ముందు సౌండ్స్ అయితే కొంచెం కొంచెంగా స్టార్ట్ అయ్యాయి. అర్థమైపోయింది ఇక గంగిరెద్దులు మన ఇంటి ముందుకొస్తున్నాయి అనేసి.
రామ రామ అంత బతికి ఎవరు మెట్టపల్లి ఇచ్చారు, పంతొమ్మిది ఇచ్చారు, ఇప్పుడు సీన్ ఇచ్చిండు, సత్యంబాబు ఇచ్చిండు, అప్పారావు ఇచ్చిండు, ఇప్పుడు సుందరరావు గారు కూడా ఇచ్చారు. రామ రామ, మేము వచ్చే సంవత్సరానికి ఒకసారి రోజు వచ్చాం కాదు కానీ ఎన్ని ఖర్చు పెడతారు వెళ్ళిపోతాయి. సంక్రాంతి పెద్ద పండుగ వచ్చాయండి. ఫోటో చూడండి, ఇంతమంది వచ్చాం, ఒక్కొక్కరు రాకుండా రెండు ఆమోదలు తోలుకుని పెద్ద మూట కట్టుకోవచ్చండి. రోజు వచ్చాం ఐదారు సంవత్సరానికి ఒకసారి. దాని బుద్ధి చూడండి, దగ్గర పో, దగ్గర పో రాముడు, బుద్ధమ్మ గారి దగ్గర పో. వాళ్ళ కూతురు గారు వచ్చినట్టుగా, వాళ్ళ అత్తయ్య గారు వచ్చినట్టుగా దగ్గర పో. వచ్చినవా పేరు పొగుడుతున్నావా? ఆచి అతను సంవత్సరానికి ఒకసారి పేరు పొగుడుతున్నావా? పెద్ద పిల్లలు ఇచ్చినట్టేనా? పంతొమ్మిది ఇచ్చినట్టేనా? సుందరరావు గారు ఇచ్చినట్టు ఏ చేసుకుంటారు? సుందరరావు గారు ఇచ్చింది అదే చేయ చేసుకుంటూ వారి ఇంటి మీకెళ్ళి వారి కొట్టు మీకెళ్ళి వాళ్ళ కొంచెం మనకు లేదు ఏడుతాడు ఊడిచిపోయి అడగాలి బట్టి బుద్ధమ్మ గారు సాయిబాబా గుడికాడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి నమస్కారం ఎలా చేశారు? రాముడు రాముడు, మేము రోజు వస్తామండి, పండక్కానండి వచ్చేది. ఎక్కడైతే జరిగింది పండక్కే తిరిగేది. ఎన్నో ఖర్చు పెడతారు, ఎన్నో పోతాయి. అంత మా సాయిబాబా గుడికాడికి పోతే కొబ్బరికాయ కొడితే ఎన్నో కాయకేస్తారు, ఎన్నో పోతాయి. బుద్ధమ్మ గారు సెకండ్ ఇయర్ రాడు. బుద్ధమ్మ గారు సెకండ్ యాభై ఇయర్ రేపు సెకండ్ యాభై ఇయర్. ఎన్నో ఖర్చు పెడతారు, ఎన్నో పోతాయండి. మీ సంవత్సరానికి ఒకసారి మీరు రోజు వచ్చేవాళ్ళం కాదు కానీ బుద్ధమ్మ గారు మీ పండగ అమ్మమ్మ సల్లా పోతే మళ్ళీ ముందుకేనండి. ఇన్ని సంవత్సరాలు బట్టి ఆడారు, ఎప్పుడన్నా వచ్చినావా? పండక్కే కానీ సంక్రాంతి అమ్మమ్మ అంత కొద్దిగా ఎవరు కొట్టుకోలు చేయట్లేదండి. అమ్మ ఎవరన్నా ఇస్తే అట్టాయండి. మీ బట్టలు కూడా సాకలో ఇచ్చారండి, తలా ఒక 200, తలా ఒక 500. బుద్ధమ్మ గారు వచ్చే సంవత్సరానికి ఒకసారి నేను రోజు వచ్చాను కాదు, నా మీద కోపం ఎందుకండి? అయ్యప్ప స్వామి అమ్మకి నమస్కారం పెట్టింది మీకు. మీ బుద్ధమ్మ గారి బట్టలు తెచ్చినా తెలియలేదు నాకు ఇచ్చేది. అంటే ఒక్కనాటి వాళ్ళు మీరు రోజు వచ్చేవాళ్ళం కాదు, మీరు రోజు వచ్చేవాళ్ళం కాదు, సంవత్సరానికి ఒకసారి. అమ్మమ్మ అంత కొద్దిగా ఎవరైనా ఇచ్చారు అనుకోరు, ఎవరైనా ఇచ్చారు చూడండి. అమ్మ 116, నీకు ఎక్కువ అడగలేకు, 116. నమస్కారం చేసినానికని ఇవ్వచ్చండి. అయ్యప్ప స్వామి అమ్మకు నమస్కారం చేసినాను మీకు బుజ్జమ్మ గారు, ఆ దేవుడు అమ్మకు నమస్కారం చేసినానికని ఇవ్వాలి. వెంకట స్వామి అమ్మతండి, మీరు రోజు వచ్చేవాళ్ళం కాదుగా, సంవత్సరానికి ఒకసారి. 116 ఎక్కువ అడగలేక ఒకే వాడు ఒక 116 ఏమి ఖర్చు పెడతారు? ఏంటండి మా మీద కన్య వాడతారు.
Coffee coffee
నేను దాంట్లో పోయాలి ఇప్పుడు.
స్పీడ్ అడ్జస్ట్ చేసుకుంటూ తీయవచ్చు అనమాట. ఇక్కడ 3 స్టెప్లు ఉంటాయి. సో మనం స్పీడ్ పెంచితే తొందరగా ఫోమ్ వచ్చేస్తుంది. దీని లింక్ అన్నది షార్ట్ వీడియోస్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి కావాలనుకున్న వాళ్ళు. దీంట్లో ఇప్పుడు మనం సో యమ్మీ యమ్మీ క్యాప్చినో కాఫీ అయితే రెడీ అయిపోయింది. మొత్తం మిక్స్ చేసేసాను. మనం స్పూన్తో మిక్స్ చేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అంతా మిక్స్ అయిపోయి బాగుంటుంది. ఫోమ్ చూసారా, ఇంకా వచ్చిద్ది. నేను ఎక్కువ టైం తీసుకోలేదు కాబట్టి అలా అన్నమాట. టేస్ట్ చేసి చెప్తా. నిజం చెప్తున్నా, రెగ్యులర్ కాఫీ కంటే ఈ ఫోమ్తో చాలా టేస్ట్ ఉంది.
మధ్య మధ్యలో ఆ పాలు, ఏదైతే కొంచెం కాఫీకి ఉండేటటువంటి ఆ చేదు, తర్వాత వచ్చి ఆ షుగరు మిక్సింగ్ అయ్యి ఆ ఫోమ్తో భలేగా వస్తుంది నోట్లోకి జుర్రుకునే కొద్దీ. ఎందుకో ఈ మధ్య కలంకారీ బ్లౌజులు బాగా నచ్చుతున్నాయండి. ఏ శారీ మీదకైనా సెట్ అయిపోతాయి. ఈ స్లబ్ కాటన్ శారీ అనమాట. రెడ్ కలర్ ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. సో వీటి మీద పారిజాత పూలు అయితే ఉంటాయి. చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా కట్టుకోవచ్చు. సింగిల్ పళ్ళు అయినా పెట్టుకోవచ్చు, ఇలా పీల్స్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. దేవుడి గదిలో పూజ అయితే చేశాను. ఇక పూజ చేసిన తర్వాత ఇక్కడ నేను <laughs> టీవీ అయితే చూస్తున్నాను. నాకే నవ్వు వస్తుంది. ఎందుకంటే మా వారు వీడియో తీస్తున్నానని చెప్పాలి కదా, నేను టీవీలో మంచి లీనమై చూస్తుంటే అప్పుడు వీడియో తీస్తున్నా ఇటు చూడు అన్నారు. సో ఇక్కడ వచ్చేసి డ్యాన్స్ ప్రాక్టీస్లు అనమాట. ఇవి నేను డ్రాఫ్ట్లో సేవ్ చేశాను యూట్యూబ్లో. బట్ ఇప్పుడు వీడియోస్ చూస్తుంటే కనిపించట్లేదండి. షార్ట్ వీడియోస్ సాంగ్స్ తీశాను, మరి అది ఎలా ఓపెన్ చేయాలో కూడా నాకు అర్థమై చావట్లేదు. అవి కనిపిస్తే కనుక షేర్ చేసుకుంటాను. శారీ అయితే 749 ఫ్రీ షిప్పింగు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుంది అండ్ మనకి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది అనమాట. శారీ అంతా ఫ్లవర్స్ అయితే ఉంటాయి, పళ్ళు కూడా రిచ్గా ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు ఫ్రీ షిప్పింగు 9652275539. నేను ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే పార్వతక్క ప్యాంట్ వేసుకొని కొంతమంది కోసం చెప్తున్నాను. ఇవి మన మోకాళ్ళ కిందకైతే లెగ్గిన్స్ వస్తాయి. లెగ్గిన్స్ అనరు వీటిని, 3/4 అండ్ సంథింగ్ అంటారుగా, అవి వేసుకుంటానండి. సో అదే నేను ఇక్కడ చెప్తున్నాను. లాంగ్గా ఉండేటటువంటి డ్రెస్సే వేస్తాను, నేనేం మోకాళ్ళ దగ్గరకు ఉండేది వెయ్యను. సో కొంచెం ఏదో పెడుతున్నాం అనేసి ప్రతిదాన్ని పాయింట్ అవుట్ చేసి చూపించాలి, ఏదో ఒకటి పెట్టాలి, పెట్టి ఈమెను హర్ట్ చేయాలి అనుకున్న కొన్ని సైకో బ్రెయిన్స్కే నేను ఇదైతే చెప్తున్నాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మా అఖిలు ఈ బ్యాగు తెంపేశాడు. నేను ఫస్ట్ ఈ బ్యాగ్లో పెట్టాను, అది తెగిపోయింది అనేసి తీసేసి మళ్ళీ వేరే బ్యాగ్లో అయితే పెడుతున్నాను అనమాట. జిప్పు పోయింది. మా వారైతే అరుస్తున్నారు, వీడు ముందు చెప్పడు, వెళ్ళేటప్పుడు మాత్రం అది పోయింది ఇది పోయింది అని చెప్తూ ఉంటాడు అనేసి. సో అక్కడ డిస్కషన్లు మా ఇద్దరికైతే అవే జరుగుతున్నాయి అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను బ్యాగ్ అయితే మొత్తం సదిరేసాను. ఇక అత్తయ్య వాళ్ళకి చెప్పి మేమైతే బయలుదేరామన్నమాట. వెదర్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉంది, ఎండ వస్తుందిలే కానీ చల్లంగా ఉందన్నమాట వాతావరణం అయితే. సో ఇక మధ్యదారిలో అయితే పొలాలు, తర్వాత పుచ్చకాయ తోటలు అమ్మ వాళ్ళు ఊరు దగ్గరలో అయితే వేశారండి. సో ఊరు దగ్గర అంటే మినిమం ఒక 5 కిలోమీటర్స్ ఉంటుందిలేండి. బట్ పుచ్చకాయ రీసెంట్గా పెట్టినట్టున్నారు, మొత్తం తీగలు అవన్నీ కూడా. ఈ మల్చింగ్ ఉంది కదా, మల్చింగ్ అనేది వీటిని. సో, ఇది చెత్త పుట్టకుండా ఉంటదనమాట. అందుకోసమే దీంట్లో పెట్టేసి హోల్స్ మధ్యలో అయితే మనకి పుచ్చకాయ తీగలైతే విత్తనాలు పెట్టారు. సో, ఇవి మా దగ్గర గూడా అవైలబిలిటీ అయితే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే గనక మీరు మన వాట్సాప్ నంబర్ 9652275539కి మెసేజ్ చేసినా గానీ నేను మా మామయ్య గారి నెంబర్ అయితే ఇస్తాను. మాట్లాడుకొని మీరు తీసుకోవచ్చనమాట. సో, ఇక చూసారు గదా! ఇంటికైతే వచ్చాము. టైం వచ్చేసి 2:00 అయితే అయిందండి. బాగా ఆకలేస్తుంది. అమ్మకైతే ముందే చెప్పేసాను. నాకు వీడియోస్‌కి వాయిస్ ఇచ్చి ఎడిట్ చేసి ఇప్పుడు మీరు ఇప్పటిదాకా చూసిన వీడియోస్ అన్నీ నేను ముందే అప్‌లోడ్ పెట్టుకొనొచ్చాను. ఎందుకంటే అమ్మోళ్ళ ఇంటి దగ్గర నెట్టు సరిగ్గా ఉండదనమాట. సో, అదొక ప్రాబ్లమ్ అవుతుంది. అందుకోసం అనేసి. ఇక అమ్మ రాంగానే వేడి వేడి అన్నం అయితే పెట్టేసింది. అండ్ ముద్దపప్పు చట్నీ అయితే చేసింది. బీరకాయ చట్నీ అదైతే వేసిందనమాట. సాయంత్రం దీంట్లోకి మునగాకు వేసి అయితే అమ్మ వండుతుంది. సో, మునగాకు అన్నది వీళ్ళకి మునగ చెట్టు లేతదుంది. ఎందుకంటే ఎదిగిన తర్వాత అవి కాయలు సరిగ్గా కాయట్లేదని ఎప్పటికప్పుడు నరికేస్తా ఉన్నారు. దానివల్ల ఫస్ట్‌లో ఇగురొచ్చేసిద్ది కదా! భలే లేతగా అయితే ఉందనమాట. అమ్మ అదేసి కూర అయితే చేస్తానంది. ఇక నేను అన్నం తిన్న తర్వాత కట్టు మిఠాయి ఉంటే అదైతే తింటున్నానండి. టేస్ట్ అయితే సూపర్‌గా ఉంది. అరిసెలు చేసింది అమ్మ. క్రిస్పీ క్రిస్పీగా చేసిందనమాట. ఎందుకంటే అరిసెలు సాఫ్ట్‌గా ఉంటాయి గదా! బట్ అమ్మ మాత్రం క్రిస్పీగా చేసింది. మీకు క్రిస్పీగా ఉండే అరిసెలు ఇష్టమా? లేదు అంటే సాఫ్ట్‌గా ఉండే అరిసెలు ఇష్టమా? నాకు సాఫ్ట్ అరిసెలు అసలు తిన్నట్టే అనిపించదు. క్రిస్పీగా ఉండే అరిసెలయితేనే ఇష్టమనమాట. సో, అందుకోసమే మా వారికి ఒకటి ఇయ్యంగానే తిని, ఇవి నేను తినేయి కావులే, నువ్వు తినేయిలే అనేసయితే చెప్తున్నారనమాట. ఇక ఇక్కడొచ్చి అమ్మ మునగాకైతే కడుగుతుందండి. సో, మీకు కావాలంటే చెప్పండి. ఈసారి నేను మునగాకు పప్పు ఎలా ప్రిపేర్ చేస్తారు అన్నది వీడియో అయితే చేసి పెడతాను. మునగాకు చాలా విషయాల్లో హెల్ప్ అవుతుంది. మనకి హార్మోనల్ ఇంబాలెన్స్‌కి గానీ, బ్యాక్ పెయిన్ ఉన్నా గానీ, సో, మునగాకు కారప్పొడి చేసుకొని ఎవ్రీథింగ్ ఏదైనా సూపర్‌గుంటదనమాట. మంచిదండి. మీకు దొరుకుతుంటే చీప్‌గా తీసేయకుండా ఖచ్చితంగా వండుకొనైతే తినండి. ఈ ఆకుకూరల్లో ఇది చాలా చాలా మంచిది. సో, ఇక అమ్మ పెట్టినటువంటి పచ్చిమిరపకాయల చెట్లు, బంతి చెట్లు మొత్తం గూడా వాడిపడిపోయాయి. ఆకులన్నీ రాలిపోయినట్టు ఇదిగోండి ఇలా అయితే అయింది. సంక్రాంతి దాకా గూడా ఈ బంతి పూలయితే లేవన్నమాట. ఇంకెందుకు అనవసరంగా పెట్టడం అనిపించింది అమ్మ. ఇక ఇక్కడ మునగాకులు ఉంది చెట్టు చూసారా? అదేనమాట నేను చెప్పిందయితే. ఇక ఇంటి వెనక వచ్చేసి చాలా వరకు చెట్లయితే పూల మొక్కలు అలాంటివైతే తీసేసిందమ్మ. ఏం స్పెషల్‌గా అయితే లేవన్నమాట. అది గాక కోతులు గూడా అంట కనకాంబరం చెట్టు పూలుంటాయి గదా! అవి గూడా లాక్కొని పీల్చేస్తున్నాయంట. సో, పీల్చి అదే ఉంటది గదండీ! తుమ్మెదలు గనక లోపలున్న తేనెలాంటి దాన్ని పీల్చినట్టు అట్ట పీల్చేస్తున్నాయంట. సో, సంయుక్త పెట్టిన ముగ్గిదే. మీకు భోగి వీడియోలో ఎండింగ్‌లో చూపించాను కదా! అదేననమాట ముగ్గయితే. సో, కలబంద ఈ మట్టయితే తోలి చాలా రోజులవుతుంది. మరి ఎందుకనో మొత్తం నెరపలేదు కంప్లీట్‌గా. ఇక నా కళ్ళ కింద మచ్చలేంటో నిద్ర లేకనా ఏమో గాని బాగా పెరిగిపోతున్నాయన్నమాట. సో, అమ్మోళ్ళ ఇంటికొచ్చిన దగ్గర నుంచి నిద్రే ఎక్కువ పోతున్నాను. మధ్యాహ్నం ఒక 2 గంటలు, నైట్ 9:00కల్లా పడుకుంటున్నాను. మా అమ్మోళ్ళ ఇంటికొస్తే ఆ వాతావరణం అలవాటయిపోద్ది. మాకు పెళ్లి కాకముందు అలవాటండి. 8:30కి అల్లా పడుకునేటోళ్ళం. సో, మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఏంటంటే 10 to 11 అయ్యేది. స్టార్టింగ్‌లో ఎలా ఉండేదంటే పెళ్ళైన కొత్తలో నాకు వాళ్ళందరూ 10, 11 దాకా కూర్చునేటోళ్ళు. నాకేమో నిద్రొస్తా ఉండేది. ఆ టైంలో మేము ఒక నిద్రపోయి లేచేటోళ్ళం మా ఇంటికాడైతే, అమ్మోళ్ళ ఇంటికాడ. సో, ఇప్పుడు దాకా పోయిన ఊది ఊది ఉన్నా ఎలగట్లేదు అని చెప్తున్నాను. ముడి పెట్టేసరికి భలేగా అనిపిస్తుందనమాట. సో, అదే చూపిస్తున్నాను హెయిరు. ఇక ఇక్కడొచ్చేసి బుట్టల జోళ్ళు చాలా రోజులయిపోయినాయి పెట్టుకోక. సో, అవి గూడా పెట్టేసుకున్నాను. ఇక సంయుక్త మా అమ్మ ఇక్కడ ముగ్గులు విషయంలో చూస్తున్నారనమాట. ఏ ముగ్గేస్తే ఇంటి ముందు బావుండిద్దని సంయుక్తనే మా అమ్మకు చూపిస్తుంది. ఒక ముగ్గు చెప్పు అమ్మమ్మ నేనేస్తాను అనేసి. వద్దులే నేనేసేస్తానంటే వినట్లే అనమాట. ఇక అందుకోసమే చూసి సెలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. ఏ ముగ్గేస్తే ఏంటి అనేసి చాక్ పీస్‌తో ఏస్తాననైతే చెప్తుంది. నాకు ఇంట్లోకి రాంగానే ఈ లైట్ కనిపించింది. జస్ట్ ఇది ఎంతో లేదండి, భలేగుంది లైటు. వెయిట్ మాత్రం ఉంది. 3 చిన్న చిన్న లైట్‌లొచ్చినియి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మరి ఇది ఎక్కడ తీసుకున్నారు మా అమ్మోళ్ళు తెలియదు గానీ, ఈ లైట్ వెనకమాలైతే ఇదిగోండి ఇలా బటన్ అయితే ఉందన్నమాట. ఎలగటం కూడా మస్తు ఎలుగుతుంది. లైటింగ్ చాలా దూరం కొడుతుంది. సో, ఇది నాకు భలేగా అనిపించింది. మీ ఇంట్లో బ్యాటరీ లైట్లున్నాయా? పెద్ద పెద్ద బ్యాటరీలేసి ఎలిగిచ్చేటోళ్ళం గుర్తుందా? ఆ బ్యాటరీ లైట్లు. సో, అవి వచ్చేసి నాకు చాలా మెమరీ. మా నాన్న పొలంలోకెళ్ళేటప్పుడు నీళ్ళ తడి వేయటానికి అవి తీసుకొనెళ్ళేవాళ్ళు. పెద్ద పెద్ద లావు లావు బ్యాటరీలుండేయి. బట్ ఇప్పుడు అమ్మోళ్ళ ఇంటికాడ ఎక్కడ పెట్టేశారో అదైతే కనపడలేదులే గానీ, ఇక సంయుక్త అయితే ఇక్కడ ముగ్గేస్తుంది. చూడండి ఎలా వేస్తుంది ఏంటన్నది. ఒక ఎక్కువ తక్కువ వస్తుంది మమ్మీ అని చెప్తుంది. పర్లేదు అమ్మకంటే నువ్వే బాగా వేస్తున్నావని మా అమ్మ సపోర్ట్ అనమాట ఇక్కడ. అది మాత్రం వాస్తవమేలెండి. నాకు ముగ్గులన్నవి ఏదైనా వేయాలి ఆ మూమెంట్‌లో అన్నప్పుడు కొంచెం ఇదిగా వేసేస్తాను గానీ, బట్ అంత పర్ఫెక్ట్‌గా వచ్చు నాకు ముగ్గులు అనైతే చెప్పను. నా వీడియోస్ చూసినప్పుడు మీకు అర్థమవుతుంది గదా! మా పక్క వీధిలో వేసిన ముగ్గులు చూసి, పార్వతక్క ముగ్గులు చూసి <laughs> సో, మీకు అర్థమైపోయి ఉంటుంది గదా! ఎన్ని కళాఖండాలొచ్చులు ముగ్గుల విషయంలో అనేసి. సో, ఇక్కడ సంయుక్త అయితే చాక్ పీస్‌తో స్టెప్ బై స్టెప్ అయితే వేస్తుందనమాట. ఇదయ్యేసరికి చాలా లేట్ అయిద్దనైతే నాకు క్లారిటీ వచ్చేసింది. సో, ఇదైతే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక ఫైనల్ లుక్ అయితే నేను చూపిస్తాను. రంగులైతే ఏమి వేయలేదులెండి ఈరోజు. అంత సాహసాలు వాళ్ళ అమ్మమ్మ తను అయితే చేయలేదు. సింపుల్‌గానే అవగొట్టేశారు. అమ్మ అయితే గనక రథం వేసిందనమాట. సంయుక్తనే ఒక 2 ముగ్గులైతే వేసేసింది. సో, అవైతే నేను చూపిస్తాను.
ఇది రథం అండి. సో అమ్మ అయితే భోగి రోజు రథాన్ని సారీ సంక్రాంతి రోజు బయటికి వేసిందనమాట. అసలు అమ్మ ఫస్ట్ భోగి రోజేమో లోపలికి, సంక్రాంతి రోజు బయటికి వేసేది. బట్ ఎందుకో తెలియదు మరి కనుమ రోజుకి బయటకు వచ్చేలాగా అయితే వేసిందనమాట. సో ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, ఇదే ముగ్గు సంయుక్త వేసింది. ఇందాక ఒక నెమలి సంయుక్త రెండింటిని వేసిందనమాట. సో ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక నేనైతే తినేస్తున్నాను. దీంట్లో కప్పడం లేదంట మా సంయుక్తతో ఇదొక పేచీ అయ్యింది ఇప్పుడు. ఇక చట్నీ పెట్టేసుకొని యమ్మీ యమ్మీగా కత్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంది. ఇక ఫుడ్ తినటం అయిపోయాక టీవీలో లీనమైపోయారు వీళ్ళు. నాకేమో నిద్ర వస్తుంది, టీవీ కట్టేయండి అంటే కట్టేయరంట. సో అదే చెప్తున్నారు వీళ్ళు. ఇక నేను వీడియో తీస్తున్నాను అని మా అఖిలేష్ యాక్టింగ్ క్లాసెస్కి వెళ్ళినంత యాక్టింగ్ అంతా చేసేస్తున్నాడు. సో మీకు ఈ వీడియో నచ్చితే ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి. సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయటం మర్చిపోవద్దు. Thank you so much and bye.